మళ్ళా మనము కవర్ చేసుకోవాలి. మన ఊరికి ఇచ్చినాంలే సీఎం సొంతం పెట్టినా కాదు, మనము దాని మీద ఏ డిపార్ట్మెంట్ అయితే ఏదైతే విన్నామో దాని మీద శ్రద్ధ పెట్టి పోయి తిరిగితే తప్ప జరిగే పనులు కాదు. మళ్ళీ ఈ విధంగా సంబంధించిన మంత్రి కానీ, సంబంధించిన వాళ్ళు కానీ, సెక్రటరీలు కానీ వాళ్ళ దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకుని దాన్ని సాధించే పరిస్థితి ఉండాలి. కానీ ఏమీ లేకోకుండా ఇక్కడ తన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రయత్నం చేస్తూ అన్ని రకాలుగా ఏ విధంగా మనకి ఆదాయం వస్తుంది, ఏ విధంగా మనోడిని పంపించి ఆదాయాన్ని పెంచుకోవాలని చెప్పేసి ఆలోచనతోనే మనం ఇన్నాళ్ళు చూసాం.
Thank you, thank you.
ఏమిది ఎప్పుడు లేని దౌర్జన్యాలు ఆ రోజున బీజేపీ పార్టీ మర్యాద లేకోకుండా, అంటే బీజేపీ పార్టీ అనేది ఒక సెంట్రల్లో ఉన్న నేషనల్ పార్టీ, నేషనల్ పార్టీకే గౌరవం లేకుండా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చేసుకునే తీరు చూస్తా ఉంటే అందరూ ఆశ్చర్యపోతా ఉన్నారు.
పెట్టావా? ఈడ సాయిమామ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టాము, మన సాక్షి రాలే. సాయిప్రసాద్ రెడ్డి దాంట్లో ప్రెస్ మీట్ పెట్టినాము. వేరే ఛానల్ వాళ్ళు వచ్చినారు, ఇక్కడ ప్రెస్ మీట్కి మన వాళ్ళే లేరు.
ఏది చేసినా కూడా ఏది ఇసుక ఇప్పుడు ట్రాక్టర్ ఇసుక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయరు, సారీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పినారు, ట్రాక్టర్ వాళ్ళకంతా కూడా ఫ్రీ ఇసుక, ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు, ఏ విధంగా కూడా అభ్యంతరం లేదని చెప్పేసి ఒక జీవో కూడా పాస్ చేశాడు చంద్రబాబు నాయుడు.
చెప్పినారు, టీవీ లేదు, పేపర్ లేదు, ఇద్దరు లేరు. ఒకసారి పంపించు ఏంటన్నా.
వాళ్ళు బతికే బతుకులు వాళ్ళ ట్రాక్టర్లు కంపెనీల్లో తీసుకొని వాళ్ళ లోన్ ద్వారా కట్టుకునే దానికి ప్రయత్నం చేసే విషయంలోన వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేసుకుంటా ఉంటే ఆ ట్రాక్టర్ లోన్ని నిలబెట్టేది, ట్రాక్టర్ లోన్ తోలాలనేది, లేకపోతే కప్పం కట్టం అనేది, ఈ విధంగా ఈ రోజు ఆదోళన ప్రజలు చూసేది అనే విషయాన్ని మనం చూస్తాము. ఏ విధంగా కూడా ఏం జరుగుతా ఉంది, ఏదో అదేదో డానా కోళ్ళకు డానా వేసేవాళ్ళు ఏదో వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళు అన్ని రకాలుగా అన్ని పర్మిషన్లతో వాళ్ళు పోతా ఉంటే ఆ లారీని నిలబెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టేది. పోలీసు వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను, సార్ మీకు సంబంధించిన విషయాలు ఏదైనా ఉన్నా మీ డిపార్ట్మెంట్ ద్వారా చేయండి, తప్పులే. అనవసరంగా ఒక పార్టీని పట్టుకుని ఆ పార్టీ నాయకులు చెప్పింది మీరు వింటూ పోతే మీకు తలమించిన భారం అయిపోతారు. ఎందుకంటే ఈ రోజుతోన వాళ్ళు చెప్పినవన్నీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమే చేస్తున్నారు కానీ మీకు ఎలాంటి డిపార్ట్మెంట్కి ఎలాంటి మీకు అవకాశాలు లేవు. ఏదున్నా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మిమ్మల్ని వాడుకొని మీ ద్వారా కార్యక్రమాలు చేసి వాళ్ళు వాళ్ళ లబ్ధి పొందే ప్రయత్నాలు చేస్తా ఉండే పరిస్థితి కూడా ఆదోళన జరుగుతూ ఉంది. దయచేసి ఒకటే చెప్తాను, పేదోని దృష్టిలో పెట్టుకోండి. ఏదో ట్రాక్టర్లు ఇసుక తోలినంత మాత్రాన వాళ్ళకి ఏదన్నా ఇచ్చిన చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం ఫ్రీ ఇసుకే కాబట్టి వాళ్ళు ఏదో మీరు డిమాండ్ చేస్తే ఏమవుతాయంటే అక్కడ రేట్లు పెరుగుతాయి. ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ ఇంకో విధంగా ఏదో చేసుకునే వాళ్ళు కూడా డిమాండ్ పెరుగుతాయి. అట్లా కాకుండా ఉండాలంటే వీళ్ళకి ఏమీ లేదు కాబట్టి ఫ్రీ ఇసుక కాబట్టి వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళ ట్రాక్టర్ బాడీకి పడుతూ వాళ్ళ డీజిల్ పడుతూ మొత్తాలు పడే విషయాన్ని వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటూ తక్కువ రేటుకి ఇస్తారు. మీరు డిమాండ్ పెట్టినారంటే 5,000 6,000కి వేస్తారు. ఆ పరిస్థితుల్లోన ప్రజలు దెబ్బతింటారు అనేది కూడా గమనించాలి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎప్పుడో ఒకటే ప్రభుత్వం ఉండదు ఇది. ఎందుకంటే మా ప్రభుత్వంలో కూడా నేను చెప్పిన ఏ డిపార్ట్మెంట్ని ఎప్పుడు వాడుకోలే. ఏదున్నా కూడా న్యాయంగా, చట్టపరంగా, చట్టం తన పని ఏ విధంగా చేసుకుంటా పోతా ఉందో ఆ విధంగా చేసుకున్నప్పుడే మనకి ప్రజలు సురక్షితంగా ఉంటారని కూడా గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇష్టానుసారంగా అధికారంలో ఉందని చెప్పేసి మొన్న ఏం జరిగింది, అవిశ్వాసం తీర్మానం పెట్టింటే పర్మిషన్ లేకుండా బీజేపీ వాళ్ళు రథయాత్ర చైతన్య రథం తీసుకొని దాని ద్వారా ప్రచారాలు చేసి డబ్బులు అమ్ముడుపోతున్నా అని చెప్పేసి ఏ రకంగా ప్రయత్నాలు చేసినా జనం వినే విషయం లేదు. ఎందుకంటే న్యాయబద్ధంగా మనం కూడా ఆ రోజుల్లోన డబ్బు ఆశపడలే. ఏదన్నా ప్రజలు ఇచ్చిన సహకారానికి మేము కూడా మంచి వ్యక్తిని ఎన్నుకుంటే బాగుంటుంది. అన్ని పుకార్లు వచ్చినాయంటే ఆ రోజు ఎవరైతే 2 కోట్లు ఇస్తా ఉన్నారు, 2 కోట్లు ఇస్తా ఉన్నారు ఎమ్మెల్యేకి అని చెప్పేసి ప్రచారం జరిగిందో అందరూ అనుకున్నట్టుగా ఆశ్చర్యపడేటట్టుగా మనం కూడా నీతి నిజాయితీగా వాల్మీకి సోదరులకి ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చైర్మన్ పదవి ఇచ్చే పరిస్థితి చేశాం. మరి ఈ రోజు వాళ్ళే ఏ విధంగా మాట్లాడుతా ఉన్నారని కూడా మనం గమనించాం. ఏదున్నా కూడా మా వాళ్ళు పట్టుదలతో 35 మంది వాళ్ళు చేసే విషయాల్లో అవమానం భరించలేక ఏ విధంగానైనా వాళ్ళు దించే పరిస్థితి ఉండాలని చెప్పేసి ఏకదాటిగా మా కౌన్సిలర్ అంతా కూడా ఐక్యతతో ఉంటూ ఈ రోజు ముందుకు పోయే పరిస్థితి కూడా జరిగింది. అందుకే ఏదున్నా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏదున్నా ఇలాంటి పరిస్థితి జరగల, జరిగితేనే ఎవరికైనా కానీ భయం ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నా నేను, మీరు ఈరోజు ఈ విషయంలో కూడా ప్రతి వారు చూశారు, మా కౌన్సిల్ అంతా కూడా ఏకతాటిగా నిలబడి ఈరోజు అవిశ్వాస తీర్మానంలో నెగ్గుకొని వచ్చిన పరిస్థితిలో ఈరోజు ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. పార్టీ పరంగా కూడా గౌరవం నిలబెట్టారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిష్ట పెంచారు. ఆదోనిలో కూడా మాకు గౌరవం పెరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మా వాడికి మరోసారి ఈ ఘనత మా కౌన్సిలర్ అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. మా ఎమ్మెల్సీ కూడా ఎక్స్ అఫీషియల్ మెంబర్ ఆయన కూడా ఈరోజు పాల్గొన్నాడు. ఎందుకంటే ఆయన బాధ్యత అది. మళ్ళీ ఇది ఎమ్మెల్యే గారు ఎందుకు బాధ్యతగా తీసుకోలేదని కూడా గమనించుకోవాలి. మా పార్టీ వాడు మేము అవిశ్వాసం తీర్మానం పెట్టుకుంటే ప్రతి వారు ఫోన్ చేసి, ఒక పిఏ ఒకడు ఉన్నాడు, ఆ పిఏ ఫోన్ చేసేది, ఈ మిట్టా రమేష్ ఫోన్ చేసేది, మల్లప్ప కూడా చేశాడు. అన్ని రకాలుగా అన్ని ప్రయత్నాలు చేసినా కూడా మా వాళ్ళు ఏ విధంగా కూడా లొంగలేదని చెప్పేసి కూడా ఏ విధంగా ఎందుకు లొంగుతారు? ఏం అడిగేమి లేఖన లొంగుతారా? ఏదున్నా ప్రజలు ఇచ్చిన తీర్పుకి వాళ్ళు తలొగ్గినారే కానీ ఏ విధంగా కూడా వీళ్ళు పెట్టే ప్రలోభాలకు లొంగలేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉన్నా. అందుకే ఏదున్నా కూడా మా వాళ్ళు ఎప్పుడు కూడా మా పార్టీ ఏ విధంగా బలంగా ఉంటుందంటే ఈ రోజు ఈ తీర్మానమే నిదర్శనం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ప్రత్యేకంగా మా మహిళా కౌన్సిలర్కి, జెంట్స్ కౌన్సిలర్కి అందరూ కూడా నేను నా తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఇవన్నిటికీ ముఖ్య కారణాలు ఏమిటంటే, ఏదైనా కానీ జిల్లా స్థాయిలో మన ఎస్వి మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా జిల్లా స్థాయిలో ఆయన అధ్యక్షుడిగా ఎంతో కృషి చేస్తా ఉన్నట్టు పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ సురేంద్ర కూడా మన పార్టీ పరంగా కూడా బాగా అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ ఆయన ఇన్ఛార్జ్గా మన జిల్లాలో ఇవ్వడం జరిగింది. ఏదున్నా కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారు చెప్పిన వెంటనే స్పందిస్తారు. ఆ రోజు ఈ అవిశ్వాసం తీర్మానం పెట్టాలా కలెక్టర్ దగ్గర పోవాలంటేనే ఇమ్మీడియట్ గా ఆయన రెడీ అయిపోయి మేము పోయిన వెంటనే వచ్చేసి కలెక్టర్తో మాట్లాడి, సార్ దీన్ని త్వరగా ఈ అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేయాలని చెప్పేసి మాట్లాడి ఈ రోజుకి అది ముగిసిందంటే ఈయన పాత్ర కూడా, ఎస్వి మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఎంతో ఉందని చెప్పేసి కూడా నేను చెప్తాను జరుగుతాను. ఒకటే చెప్తా ఉన్నాడు ఎస్వి మోహన్ రెడ్డి గారు, చరిత్ర ఇది, రాష్ట్రంలో చరిత్ర సృష్టించారు. వేరే పార్టీలు ఎన్నో రకాలుగా మన పార్టీ మీద అవిశ్వాసం తీర్మానం పెట్టి వాళ్ళు ఏదో రకంగా మభ్యపెట్టి, వాళ్ళు ఏదో రకంగా భయపెట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ అది కాదు, మన పార్టీ వాళ్ళే మన వాళ్ళ మీదే అవిశ్వాసం తీర్మానం పెట్టి ఇది రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించారని చెప్పేసి చాలాసార్లు ఎస్వి మోహన్ రెడ్డి గారు ఉన్న పరిస్థితి అందరూ విన్నారని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే నిన్ననే ఎస్వి మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి బాధ్యతాయుతంగా ఎస్పీ గారి దగ్గరికి పోయి ఈ విషయాన్ని అవిశ్వాసం తీర్మానం పెడతా ఉన్నాం సార్, ఎలాంటి సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత మీదని చెప్పేసి కూడా ఆయన పోయి నేను చెప్పిన వెంటనే మాట్లాడి డిఐజీతో మాట్లాడి అక్కడి నుంచి ఇక్కడ ఫోన్ చేయించి అన్ని రకాలుగా ఒక బాధ్యతాయుతంగా పార్టీ ప్రతిష్ట పెంచే విధంగా జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని పెట్టినటువంటి ఎస్వి మోహన్ రెడ్డి గారు కూడా నేను ప్రత్యేకంగా ఆయనకి నా ధన్యవాదాలు తెలియజేస్తానని చెప్పేసి సురేంద్ర గారు కూడా ఈ విషయాన్ని నేను ఆయన కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా జిల్లా బలంగా ఉందానికి కారణం ఏమంటే ఎస్వి మోహన్ రెడ్డి లాంటి పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉండడం కారణం అని చెప్పేసి కూడా చెప్తాను.
Efficient leader.
ఎక్కడైనా ఏమైనా జరిగిందంటే ఇమ్మీడియట్ గా స్పందిస్తాను. నేను రాను, నాకు టైం లేదు, నాకు ఎక్కడికో పోతున్న పరిస్థితి సార్, నేను వచ్చే తీరుతాను, నేను వచ్చి అక్కడ ఏ సమస్య ఉన్నా కూడా దాని మీద పోరాటం చేస్తామని చెప్పేసి ఒక కంకణం పెట్టుకొని జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు మమ్మల్ని అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగినారు, మీరు ఏదన్నా అధ్యక్ష పదవి ఉంటారా, మీకు ఏమైనా అవకాశం ఇస్తా చేస్తారంటే వద్దు, సరైన వ్యక్తి ఎస్వి మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మా అందరి సపోర్ట్తో ఆయన అధ్యక్షుడిగా చేసినందుకు ఈరోజు మన జిల్లాలో అన్ని బాధ్యతాయుతంగా పనిచేసుకుంటూ ఈరోజు మన పార్టీ ప్రతిష్ట పెంచుకుంటూ జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నానని కూడా నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు చూడండి, చెప్తే వెంటనే పొద్దున్నే వచ్చాడు, మార్నింగ్ నేను వచ్చాడు ఉంటాను, ఏ సమస్య వచ్చినా కూడా మనం అంతా ఎదుర్కొందామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైనా అంటే టీడీపీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి పాపం మనం ఏం అనరాదు. మనము బీజేపీ వాళ్ళు ఏదైనా కానీ జిమ్మిక్కులు చేసి పోయే పరిస్థితి వస్తుందేమో అని చెప్పేసి అనుకోవడం జరిగింది. అది మనకు అర్థమైపోయింది బీజేపీ వాళ్ళు కూడా ఇది జరిగే పని కాదని చెప్పేసి. ఎందుకంటే ఎవరు లొంగే పరిస్థితి లేదని తెలుసుకున్నారు కాబట్టి ఉడాయించినారు అంతా కూడా. లేకపోతే ఏదో రకంగా ఒకరు ఇద్దరు పోయినా కూడా ఏదో మా గొప్ప అనుకుంటుంటారు. ఆ పార్టీలో పోయినా మన పార్టీలోకి వచ్చారు. ఆ పార్టీగా అవమానకరంగా ఏదో 5 మంది వచ్చారని గొప్ప చెప్పుకునే వాళ్ళు ఒక పార్టీ కౌన్సిలర్ మళ్ళా వాసి మన దగ్గరకు వచ్చేసి నేను తప్పు చేశాను, నేను పోయింటే తప్పు చేశాను అని చెప్పేసి. అదే కాకుండా ఖలీల్ గారు కూడా ఏమన్నాడంటే, నేను అబద్ధాలు చెప్పినాను ఆ రోజు ఎమ్మెల్యే ఇట్లా అన్నాడని చెప్పేసి నా మీద నేను అన్నానని చెప్పేసి ఏదో అబద్ధాలు చెప్తా అని చెప్పేసి కూడా ఆయన పబ్లిక్ ముందే చెప్పినాను. అంటే ఏదున్నా కూడా ఆ గౌరవాన్ని తెలిసిపోయినారు, పార్టీ గౌరవాన్ని తెలిసిపోయినారు, వాళ్ళు చేసింటే తప్పులు తెలిసిపోయినారు. మళ్ళా మా పార్టీలకే కన్న పార్టీ అంటే కన్న తల్లి లాంటి పార్టీలోకి వచ్చినారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా వాసిం కానీ వాళ్ళ నాయనకు కానీ అక్కడ ఉన్న మైనార్టీ సోదరులకు కానీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా చాలా మంది చెప్పినారు, మనకి ఇది తగ్గదు, బీజేపీ సపోర్ట్ చేసే పరిస్థితి లేదు మన ఏ విషయంలో. అందుకే వాళ్ళంతా కూడా మళ్ళా రీకాల్ చేసుకుని మళ్ళా మన పార్టీలోకి పోదామని చెప్పేసి వచ్చి ఎంతో ప్రాధాయపడినారు, నేను తప్పు చేశాను, నువ్వు క్షమించాలని చెప్పేసి నన్ను అడగడం జరిగింది.
ఎన్ని వేల ఓట్లతో గెలిచింది
నాకు అలాంటివన్నీ ఏం
ఇది
ఈడ వాడు?
లేదు, మీరు తెలుసుకున్నారు అంతే చాలని చెప్పేసి మేము వారికి చెప్పడం
18,000 చిల్లరనా? 18,700 చిల్లర,
ముస్లిం
జరిగింది. ఇవన్నీ కూడా
18,700.
ముస్లిం ఓటర్స్ ఎంత?
ఈ రోజు ఈ పరిస్థితి ద్వారా ప్రతి విషయాన్ని మీకు చెప్పడం జరుగుతూ
ముస్లిం ఓటర్స్
ముస్లిం ఓటర్స్ 40,000 ఉన్నారు,
ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను పార్టీ కార్యకర్తలకు, నాయకులకి,
ఎంత?
40,000 ఉన్నారు.
ఎక్కడ ఏది అన్యాయం జరిగినా కూడా మనం ముందు ఉండాలి.
అంతేనా?
40 to 50 అంటారు కానీ 40,000 ఉన్నారు కానీ పక్కా చెప్తారు.
ఎందుకంటే ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకున్నారు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోయింది, ఏది ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు.
ఎక్కువ ఉంటారా?
ఈ రోజు మన పార్టీ గట్టిగా ఇచ్చిన మాట నిలబెట్టిన పరిస్థితి మన పార్టీ ఉంది.
ముస్లిం ఓటింగ్ మన మున్సిపాలిటీలో ముస్లిం ఓటింగ్
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ గౌరవాన్ని ప్రజల్లో ఉంది, ఆ గౌరవం అంతా
కార్పొరేషన్ కాన్స్టిట్యున్సీ
కాన్స్టిట్యున్సీ 38%, 35% 35 ఉంది.
ప్రజల్లో ఉంది. కాబట్టి ఈ రోజు మనము మన పార్టీని పెంచుకుంటూ మన
35%.
35,000 పర్సెంట్ ఉంటుంది.
భవిష్యత్తు ఉండాలంటే మనం మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రి కావాలా. ఇక్కడ మనం మన తరఫున మీ అందరి తరఫున మీ అందరి సహకారంతో ప్రజల సహకారంతో మళ్ళా ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి
నాకు తెలిసే 65-70 వేలు ఉండారని, నా
అలా
మనం చేయాలని చెప్పేసి కూడా కార్యకర్తలు నాయకులు ప్రతి వారిని కోరుతా ఉన్నాను.
70,000 వరకు ఉండారని.
ఎందుకంటే 41 వాళ్ళ మనము గెలిచి ఈ రోజు ఓడిపోయినా ఉంటే కూడా చాలా బాధాకరం. ఎందుకంటే 2009లో అదే జరిగింది, 41 సీట్లు గెలిచాం ఆ రోజు కూడా. మళ్ళీ ఈసారి 41 సీట్లు గెలిచాం. నాకు ఆపత్తి అనుమానం ఉంటుంది, ఎందుకంటే 2009లో మరి 41 సీట్లు ఉన్నప్పుడే ఓడిపోయినా, మళ్ళా నేను గెలిచిన 41 సీట్లు వచ్చినప్పుడు అనుకున్నాను ఇదేదో తేడా వస్తుంది, 2025లో గ్యారెంటీగా ఓడిపోతుంది.
ఎంత
అట్లే అయింది అది.
మొన్న ఓటింగ్ పడింది 28,000 అంట.
నా అనుమానమే కరెక్ట్ అయింది.
అంటే 50% జరిగింది ఇక్కడ.
ఎందుకంటే మన వాళ్ళు కూడా ప్రజల్లో ఉంటూ రాజకీయం అనేది ఒక వరం అది, భగవంతుడు ఇచ్చిన వరం, అందరూ కాలేరు కౌన్సిలర్లు.
అవునా?
ఆ వరాన్ని మనం ఏ విధంగా నిలబెట్టుకోవాలంటే ప్రజల్లో ఉంటూ మమేకం అయిపోయి ఆ సమస్యలు ఏదైనా ఉన్నా నచ్చ చెప్పి ఆ రకంగా ముందుకు పోతే ఏదైనా చేయగలుగుతాం. ఎందుకంటే గడప గడప తిరిగినాం, ఎక్కడ కూడా మనం వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చినా కూడా సమాధానం ఇచ్చినాం. ఏదున్నా కూడా మనం ఎవరు కూడా సమాధానం చెప్పుకుండా ముందుకు పోలే. అన్ని రకాలుగా ఆ రోజు ఏమన్నా అంటే కాయగూరల రేటు పెరిగిపోయినాయి, కరెంట్ ఛార్జీలు పెరిగినాయి అన్నారు అబద్ధంలో. ఈ రోజు తెలిసింది వాళ్ళంతా కూడా కాయగూరల రేటు విపరీతంగా పెరిగినాయి, నూనె రేట్లు పెరిగినాయి, ప్రజలు పేద ప్రజలు తినే పరిస్థితిలో లేదు. కరెంట్ ఛార్జీలు అంటూ 15,500 కోట్లు భారం వేశారు. జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని ఎప్పుడు కూడా అంత పెంచలే. పేదోళ్ళు దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా ఎంతో చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా మీడియా కూడా పత్రికా వాళ్ళు కూడా సహకరించినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రతి కౌన్సిలర్కి, కౌన్సిలర్ భర్తలకి, ప్రతి పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, మన పార్టీని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ విజయం ప్రజలదే, ఈ విజయం మనదే ఏదున్నా అని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.